Main important. ఈ షటిల్ ఇది గనక ఏంటంటే ఆయిల్ వేసుకోకపోతే ఏముందంటే డ్రై అయిపోయేసి మీరు మిషన్ వాడుతున్నప్పుడు సౌండ్ వస్తుంది, ఎక్కువ అరుగుదల అవుతుంది. కాబట్టి ఇది ఒక్కటే మార్చుకోవాలంటే 1000 నుంచి 1200 రూపాయలు.
హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నన్ను ఎప్పటి నుంచో ఒక సిస్టర్ అయితే డైలీ దాదాపు ఒక 1 వీక్ నుంచి అయితే కామెంట్ చేస్తున్నారు, Jack F4 machine తీసుకోవాలక్క అనేసి. కొంతమంది తీసుకున్న వాళ్ళు ఏంటంటే షటిల్లోకి ఆయిల్ సప్లై అవ్వడం లేదు, మీరు ఆయిల్ వేస్తారా, షటిల్ ఎలా మనం Jack F4 మిషన్లో ఎలా మెయింటైన్ చేయాలి డీటెయిల్గా వీడియో చేయమన్నారు. ఓకే అనేసి ఇప్పుడైతే నేను ఇదిగోండి నాది మిషన్ది ఇక్కడ నీడిల్ అనేది కట్ అయిందనమాట. సూది మామూలుగా మిషన్కి మనం కుట్టేటప్పుడు సూది కట్ నార్మల్గా అయితే ఇరుగుతుంటాయి కదా, కొన్ని మగ్గం వర్క్స్ కుట్టేటప్పుడు అయితే ఇరుగుతుంటాయి. ఈరోజైతే విచిత్రంగానే ఇరిగింది నాదైతే. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా. నార్మల్ ఇదిగోండి సూది అయితే మనకి ఈ సైజు ఉంటుంది కదా, నార్మల్ కనిపిస్తుంది. ఇదిగోండి నార్మల్గా ఈ సైజు ఉంటుంది సూది. దానికి ఇది డిఫరెంట్గా పైన ఒక ముక్క కట్ అయింది ఇక్కడ, మళ్ళీ ఇది ఒక ముక్క, ఈ కింద ఇంకొక ముక్క కట్ అయింది, 3 ముక్కలు అయిందనమాట. సరే ఇంక ఇదైతే ఇరుక్కుపోతే ఇంక మా వారు ఇందులో నుంచి ఈ నట్లతోటి ఇక్కడంతా ఈ పైన ఈ పార్ట్ అంతా ఉప్ప తీసేసి ఆ ముక్కలు తీసేసి మళ్ళీ సూది అయితే ఫిట్ చేశారు. సరే ఇప్పుడు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఇంకా ఒక్కరం తీయాలంటే మనకి ట్రైప్యాడ్ తోటి అదే లోపల షటిల్ చూపించడం అంతా అర్థం కాదనమాట. అందుకోసం ఈరోజు ఇంక తన సపోర్ట్తో అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను, మీకు యూజ్ అనిపిస్తుంది, ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి. ఇదిగోండి ఫస్ట్ ఇదిగోండి మామూలుగా చూపిస్తారు చూడండి మీకు. ఇప్పుడు షటిల్ మీరు అడిగారు కదా Jack F4, ఇది ఆల్రెడీ మనం లోపల ఆయిల్ అనేది ఎప్పుడు ట్యాంక్లో పోసుకుంటాము, దీనివల్ల ప్రాబ్లం ఉండదు, ఆయిల్ సప్లై అవుతూ ఉంటుంది. కానీ షటిల్లో ఎట్లా అన్నది అడిగారు కాబట్టి ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇదిగోండి ముందైతే మనం హెడ్ ఇలాగా పైకి లేపుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆయిల్ ఉంది చూడండి. ఈ ఆయిల్ మొత్తం మనం మామూలుగానే పోసేసుకుంటాం కదా, ఇక్కడ మనకి లెవెల్ ఉంటుంది కదా, ఈ లెవెల్కి మనం ఆయిల్ అనేది పోసేసుకుంటాం. దాదాపు 3 మంత్ మనం యూస్ చేసేదాన్ని బట్టి ఆయిల్ అనేది చేంజ్ చేసుకుంటాం. నేనైతే 3-4 మంత్ వరకు మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ చూడండి మనం ఇక్కడ షటిల్, ఇది షటిల్ అనమాట. ఈ షటిల్లో మనకి దారాలు కూడా ఇరుక్కొని ఉంటుంటాయి అన్నమాట. డస్ట్ అంతా స్మూత్గా ఉంటుంది కదా, మనం ఈ మిషన్ అనేది స్టిచ్ చేసేటప్పుడు ఇలాగా ఇలాంటి దారాలు ఇవంతా కూడా ఇక్కడ గూడులో ఇరుక్కుపోతాయి. అది మనం ఇక్కడ షటిల్లో అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇట్లా చూడండి, మీకు అక్కడ గూళ్ళో ఎలా కనిపిస్తున్నాయో అంత నీట్గా దారాలు ఇలాగా మనం ఏదన్నా సూది సహాయంతో కానీ ఇట్లాంటిది మనకి ఏమన్నా సన్నగా ఉండేవి టూల్స్ తోటి ముందు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. అదిగోండి మీకు షటిల్ తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇలా క్లీన్ చేసుకోకపోతే మనకి ఎక్కువ రోజులు కనుక అట్లాగే వదిలేస్తూ మనం మిషన్ రన్ అవుతుంది కదా అని వాడుతూ ఉంటే మనకి అప్పుడప్పుడు మళ్ళీ మిషన్ స్ట్రక్ అయ్యి మిషన్ రిపేర్ అనేది వస్తాయన్నమాట. అలా కాకుండా మనం క్లీన్ చేసుకోవాలి. దీన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి ఏంటన్నది మా వారు ఇప్పుడు క్లీనింగ్ చూపిస్తూ తన మాటల్లోనే వినండి.
వచ్చరికి మనకి ఆయిల్ ట్యాంక్ ఉంది కదా,
కొంచెం పెద్దగా చూడు,
ఈ ఆయిల్ ట్యాంక్లో నుంచి ఈ ఆయిల్ పంపు తీసుకొని మనకి అన్ని పార్ట్స్కి సప్లై చేస్తుంది ఆయిల్. ఈ పైపులలో నుంచి ఆయిల్ వచ్చేసరికి మనకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయేసి అన్ని పార్ట్స్కి వస్తుంది. ఇలాగుంది కదా, ఈ పార్ట్స్ ద్వారా వచ్చేసరికి ఆయిల్ ట్యాంక్ నుంచి తీసుకొని అన్ని పార్ట్స్కి జాయింట్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అలాగే ఇక్కడ కొంతమంది అడిగారు షెట్లకి ఆయిల్ వేయాలా వద్దా అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఏంటంటే మనం వచ్చేసరికి ఆయిల్ వచ్చేసరికి ఒక డ్రాప్ వేసుకుంటేనే బెటరు. ఎందుకంటే ఇక్కడ సపరేట్గా ఆయిల్ వెళ్ళదు, కంటిన్యూ వెళ్ళదు. ఇక్కడ కంటిన్యూ వెళ్ళేమాటైతే బట్టలకు అవుతుంది కాబట్టి కంటిన్యూ వెళ్ళదు. ఎప్పుడన్నా ఆయిల్ అనేది ఇక్కడ వేసుకోవాలి. మామూలుగా ఆయిల్ డబ్బా ఉంటుంది కాబట్టి క్యాన్ చిన్నది, ఆ క్యాన్ తోటి ఈ పార్ట్లో నేను చూపిస్తున్నాను కదా, ఈ పార్ట్లో వచ్చేసరికి ఇంకొకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా తిరుగుతుంది కాబట్టేసి తిరుగుతున్న పార్ట్స్లోంచి ఈ పార్ట్లోంచి వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వేస్తే ఇంకొకసారి చూపిస్తాను. క్యాన్ పెట్టేసి ఒకసారి ఇలాగ వేసుకుంటే మిషన్ స్టార్ట్ చేసినప్పుడు మార్నింగ్ మధ్యాహ్నం ఇట్లా ఒక్కో డ్రాప్స్ కొద్ది ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడికి పార్ట్ సపరేట్గా వెళ్ళదు ఆయిల్ అక్కడికి. అందువల్ల ఏమవుతుందంటే అక్కడ ఆయిల్ పడితే మిషన్ వచ్చేసరికి స్మూత్గా సౌండ్ లెస్గా వస్తుంది, సౌండ్ తక్కువగా వస్తుంది, సౌండ్ అనేది లేకుండా వస్తుందన్నమాట. దాంట్లో దారాలు వచ్చేసరికి ఏదైనా ఇరుక్కున్నా సరే మీరు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కుడుతున్నప్పుడు దారాలు వచ్చేసరికి పోగులు దారం దారం డైరెక్ట్గా ఇరుక్కోదు కానీ దార పీసులు అనేవి ఒక్కోటి ఒక్కోటి చేరేసి ఎక్కువగా అలాగ ఉంటాయి కాబట్టేసి అవి ఒక్కోసారి క్లీన్ చేసుకోవచ్చు మీరు. అంటే మేము ఆల్రెడీ నిన్న చేసాం కాబట్టి ఈరోజు ఏమీ లేదు, అందువల్ల చేయటం లేదు, చూపించట్లేదు మీకు. మామూలుగా మీరు మామూలుగా వాడుతుంటే చూసుకోవచ్చు.
లైట్గా ఇక్కడ ఉంది, అది తీసేసే సరిపోద్ది. ఓకే, ఇది ఎట్లా క్లీన్ చేసుకోవాలో చూడండి. మీకు కొంచెం అంటే ఆల్రెడీ నిన్న క్లీన్ చేసాం మేము, అందువల్ల ఎక్కువ డస్ట్ అయితే లేదు. కానీ ఎట్లా అవి తీసుకోవాలన్నది చూపిస్తారు చూడండి.
ఇలాంటిది పెట్టుకొని, ఇలాంటిది ఉంటుంది మీ దగ్గర, ఇలాంటి దాంతో పెట్టేసి ఈ పార్ట్లో వచ్చేసరికి ఈ పార్ట్లో వస్తుందన్నమాట. తీసాం కాబట్టి లేదు చెప్తున్నాను. ఈ పార్ట్లో మనకి దారం అతుక్కొని ఉంటుంది, సన్నగా దారాలు అతుక్కొని ఉంటాయి. అవి తీస్తే సరిపోతుంది. చూపించాలంటే ఇప్పుడు చూపిస్తాను. అదిగోండి, అది పడిపోయింది. అలాగా అవి ఉండటం వల్ల మిషన్ టైట్గా ఉంటుంది, మిషన్ స్టక్ అవుతుంది అనమాట. అందువల్ల అవి శుభ్రం చేసుకుంటే సరిపోతుంది.
అక్కడ ఉంది ఇంకా నల్లగా, ఇదిగో ఆ గూళ్ళో పట్టుకుంటా. అదిగోండి, అట్లా మీరు నీడిల్తో కానీ మీరు ఏదైనా మనం ఇట్లా సూది పొడవుగా ఉన్నవి ఉంటాయి కదా, పైపింగ్ రివర్స్ చేసేవి, అలాంటి నీడిల్స్తో అయినా కూడా మీరు చక్కగా మార్నింగ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసే ముందుగా ఈ విధంగా క్లీన్ చేసేసుకొని మీరు వర్క్ స్టార్ట్ చేయండి. అంటే ప్రతిరోజు నానంటే మీరు చేసే వర్క్ను బట్టి హెవీగా వర్క్ చేస్తారనుకోండి, దాదాపు మార్నింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఇలా క్లీన్ చేసి జస్ట్ క్లాత్తో ఆ గూడు గనక జస్ట్ అలా క్లీన్ చేసుకుంటే మీకు రిపేర్ రాదు. మనం ఎన్నో రోజుల వరకు ఉండేసి తర్వాత రిపేర్ వచ్చిందని బాధపడ్డం కన్నా ఎప్పటికప్పుడు చూడండి డస్ట్ ఎలా వస్తుందో అదిగోండి. ఎక్కువ స్టిచ్ చేస్తే కనుక మనకి అక్కడ దారాలు అంతా కూడా, దారాలంటే డైరెక్ట్ దారాలు ఇరుక్కోవు, మన క్లాత్కు ఉంటుంది కదా డస్టే ఇలాగా అంతా గ్యాదర్ అయినట్టు. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, అలాగా గ్యాదర్ అయినట్టు గూళ్ళో ఉంటుందన్నమాట. అది క్లీన్ చేసుకుంటే మిషన్ మెయింటెనెన్స్ బాగుంటుంది. ఇదిగోండి మీరు అడిగారు కదా ఆయిల్ అనేది, ఇదిగోండి ప్రతి చోట కూడా ఇలాగా థ్రెడ్స్ ఉంటాయి కంటిన్యూగా. ఇదిగోండి కాటన్ థ్రెడ్స్ తోటి వీటితో సప్లై అవుతుంది ఆయిల్. కానీ షటిల్లోకి అనేది అంత క్లియర్గా మిగిలిన పార్ట్స్కి సప్లై అయినట్టు అవ్వదు కాబట్టి ఒక్కొక్క డ్రాపు వేసుకోవాలి అప్పుడప్పుడు. దీనివల్ల మీకు మిషన్ మెయింటెనెన్స్ బాగుంటుంది.
ఈ మిషన్ కల్లా ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఈ షటిలు ఇది గినక ఏంటంటే ఆయిల్ వేసుకోకపోతే ఏముందంటే డ్రై అయిపోయేసి మీరు మిషన్ వాడుతున్నప్పుడు సౌండ్ వస్తుంది, ఎక్కువ అరుగుదల అవుతుంది. కాబట్టి ఇది ఒక్కటే మార్చుకోవాలంటే 1000 నుంచి 1200 రూపాయలు అవుతుంది, ఖర్చు అవుతుంది. కాబట్టి ఒక్క చిన్న ఆయిల్ వేసుకుంటే ఎక్కువ లైఫ్ వస్తుంది. ఎక్కువ మీరు చేయాల్సిందల్లా ఇక్కడ ఒక్క 2 డ్రాపుల ఆయిల్ మాత్రం వేసుకోవాలి. 2 డ్రాపుల ఆయిల్ వేసుకుంటే చాలు, లైఫ్ ఎక్కువ వస్తుంది. ఏంటంటే మామూలు మిషన్లకి 100 రూపీస్ 120 రూపీస్ అవుతుంది ఈ షటిల్ అనేది గూడు అనేది మార్చడానికి. కానీ దీనికి మాత్రం 1000 నుంచి 1200 వరకు అవుతుంది. ఆలోచించేసి జాగ్రత్త చేసుకోండి.
ఓకే, అంతేనా? ఇంకా షటిల్ గురించి ఇంకేమన్నా టిప్స్ ఉన్నాయా?
ఏం లేవు టిప్స్, ఏం లేవు, అంతే.
అంతేనా? విన్నారు కదా, ఇలాగా మనం మిషన్ అనేది అలా మెయింటైన్ చేసుకుంటే మీకు ఇబ్బంది లేదు. అడిగారు చాలామంది, అక్క జాక్ మీరు F4 వాడుతున్నారు కదా, మేము వాడుతున్నాము షటిల్ దగ్గర ప్రాబ్లం అని. ఇది ఇట్లా చేసుకుంటే మీకు ప్రాబ్లం రాదు. ఓకే, మీకు ఈ మిషన్ షటిల్ గురించి అయితే అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ మిషన్ గురించి కానీ మీకు ఏమైనా కానీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కింద కమెంట్లో తెలియజేస్తే నేను మళ్ళీ టైం తీసుకొని మా వారితోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది మిషన్ గురించి సంబంధించింది మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. అలాగే పాదం సెట్టింగ్ గురించి కూడా అడుగుతూ ఉన్నారు. మీకు కావాలి అంటే మళ్ళీ పైపింగ్ వేసేటప్పుడు పాదం ఎలా సెట్ చేయాలని ఓల్డ్ వీడియోస్లో నేను పోస్ట్ చేశాను. లేదు ఇంకా క్లియర్గా కావాలంటే మా వారితోటి మీకు మరొక వీడియో చేస్తాను. ఈ వీడియో కింద కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching my video. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.